Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఒక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు విజయదశమి సందర్భంగా మా స్కూల్లో గెటప్స్ వేయించారనమాట. చాలా బాగా గెటప్స్ అయితే వేశారు. దీంట్లో ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు, చిన్నపిల్లల నుంచి పెద్ద క్లాస్ వరకు వేశారనమాట గెటప్స్ అయితే. చూస్తున్నారు కదా, దీంట్లో అయితే నేను నైన్త్ క్లాస్ అక్క వాళ్ళు వీళ్ళు. పక్కన పర్పుల్ కలర్ శారీలో నేను ఉన్నాను కదా, చూస్తున్నారు కదా. పూలమాలకి ముందు సైడ్ ఉన్నాను కదా, చూస్తున్నారు కదా, బుట్ట బొమ్మలాగా ఉన్నారు అక్క అయితే. కింద ముగ్గులు వేసేసి వాళ్ళు దానిపైన నిలబెట్టున్నారనమాట. చూస్తున్నారు కదా, చూడండి. 10th class అక్క వాళ్ళు వీళ్ళు, వీళ్ళందరూ పెద్ద అక్క వాళ్ళు. మా మిస్ ఆమె మాకు రెడీ చేసింది. అటు సైడ్ మొత్తం అన్పార్టిసిపేషన్ వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. చూస్తున్నారు కదా. బాయ్, లైక్ చేయండి.